నా సర్వం నీవే చెలి పార్ట్ 20. ఈవినింగ్ ఇంటికి వచ్చిన ఆరాధ్య, అర్జున్ భువనగారితో మాటల్లో ఉండగా ప్రకాష్ గారు వచ్చి ఆరాధ్య స్ట్రాంగ్ కాఫీ ఇవ్వమ్మా అంటూ సోఫాలో కూర్చున్నారు. అలాగే మావయ్య అని లోపలికి వెళ్ళిన ఆరాధ్య వెనక భువనగారు కూడా వెళ్ళి స్నాక్స్ చేయడం స్టార్ట్ చేశారు. మావయ్య గారి కోసం ప్రేమగా కుక్ చేస్తున్నారా అని అల్లరిగా అంటున్న ఆమెని నవ్వుతూ అవును అమ్మా, మీ మావయ్య నేనేదో అరిగిపోతాను అన్నట్టు ఈ మధ్య అస్సలు పనులు చెప్పడం లేదు. ఇదివరకంటే హెల్త్ బాలేదు. ఇప్పుడు నేను చాలా బాగున్నాను. అర్జున్ నువ్వు కలిసిపోయారు చూడు, అప్పటి నుండి నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను అని ఇద్దరి కాఫీ స్నాక్స్ తీసుకుని బయటకు వచ్చారు. డాడీ వీకెండ్ ఎక్కడికైనా ప్లాన్ చేద్దామా? అవుటింగ్కి వెళ్ళి చాలా డేస్ అయిపోయింది. నువ్వు ఆరాధ్య వెళ్ళిరండి, మధ్యలో మేమెందుకు? లేదు డాడీ, ఫ్యామిలీ ట్రిప్ మీరు కాదనకండి. సరే లేడీస్ని అడుగు. ఆరాధ్య వాళ్ళు వచ్చాక అదే మ్యాటర్ చెప్పడంతో వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. అయితే భద్రాచలం వెళ్దామండి, వీళ్ళ పెళ్ళయ్యాక ఒక్క గుడికి కూడా వెళ్ళలేదు అంటారు భువనగారు. మమ్మీ ఇది డివోషనల్ ట్రిప్ కాదు, ఓన్లీ రిలాక్స్ అవ్వడానికి మాత్రమే ప్లాన్ చేద్దాం. అదేదో నెక్స్ట్ టైం పెట్టుకోవచ్చు కదా, ఈ వీకెండ్ రాముల వారిని దర్శించుకోవచ్చు. నో, నేను అరకు ట్రిప్ ప్లాన్ చేసుకున్నాను. అయితే నువ్వెళ్ళు, నేను ఆరాధ్య భద్రాచలం వెళతాం. మమ్మీ! ఏంట్రా, నాకు కూడా అరవడం వచ్చు. ప్రతి దానికి అడ్డంగా వాదించడం ఈ మధ్య అత్తా కోడళ్ళకి బాగా అలవాటైపోయింది. అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ఆరాధ్య తల్లి కొడుకులు గొడవ పడుతూ మధ్యలో నన్నెందుకు లాగుతారు అని గయ్యమంటుంది. వాళ్ళ గొడవని కాఫీ విత్ స్నాక్స్తో ఎంజాయ్ చేస్తూ చూస్తున్న ప్రకాష్ గారిని డాడీ మీరేం మాట్లాడరేంటి అంటాడు అర్జున్. ఆల్రెడీ నువ్వు మాట్లాడుతున్నావుగా, మళ్ళీ నా ఎనర్జీ వేస్ట్ ఎందుకని సైలెంట్గా ఉన్నాను. మీ కోడలికి మీ ఆవిడ సపోర్ట్ చేస్తే మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలి అని ఉక్రోషంగా అన్నాడు. హుష్, ఇప్పుడు ఏంట్రా నీ బాధ? అరకు ట్రిప్ ఓకే చేయమని అత్తా కోడళ్ళకి చెప్పండి, మేము ఒప్పుకోము అంటారు లేడీస్ ఇద్దరు కోరస్గా. చూసారా చూసారా, మీరన్నా మీ మాటన్నా వాళ్ళకి లెక్కే లేదు. అసలు నేనేం మాట్లాడానని వాళ్ళు నా మాటకి వాల్యూ ఇవ్వకపోవడానికి? అయితే ఇప్పుడు మాట్లాడండి. మీలాగా కాకుల్లా అరిచే ఓపిక నాకు లేదు, కానీ చీటీలు రాసి వేయండి, ఏ నేమ్ వస్తే అక్కడికే మన జర్నీ. ఇదేదో బాగుంది అని ఆరాధ్య వాళ్ళు సైలెంట్ అవుతారు.
అర్జున్ మాత్రం వాళ్ళ మీద నమ్మకం లేక తనే రాసి అందరి ముందు నేమ్స్ చూపించి చిట్స్ వేస్తాడు. నేను తీస్తా అంటూ భువనగారు అనగానే, మీ ఇద్దరికి ఆ ఛాన్స్ లేదు. డాడీనే సొల్యూషన్ చెప్పారు కాబట్టి డాడీనే చీటీ తీస్తారు. మూతి 30 వంకర్లు తిప్పుతారు లేడీస్ ఇద్దరు. జాగ్రత్త మూతి విరిగిపోతుంది అని కౌంటర్ వేసి, డాడీ మీరు ఒక స్లిప్ తీసి ఇవ్వండి అని ప్రకాష్ గారి ముందు పెడతాడు. ఏది వచ్చినా పర్లేదు అన్నట్టుగా ప్రకాష్ గారు స్లిప్ తీసి చూసి అర్జున్ వాళ్ళ కోసం చూడగానే గబ్బిలం మొహాలేసుకొని ఆయన్నే చూస్తుంటారు. త్వరగా చెప్పండి డాడీ. అర్జున్, అరకులో బ్యాంబూ చికెన్ బాగుంటుంది, అందరం టేస్ట్ చేయాల్సిందే అని అంటారు. ఆ మాటకి లేడీస్ నీరు గారిపోతే అర్జున్ మాత్రం ప్రభుదేవా లెవెల్లో చిందులు వేస్తాడు. కొట్టేలా అర్జున్ వంక చూసి కిచెన్లోకి దూరేస్తారు లేడీస్. అరే ఆపరా నువ్వు నీ గోల, మరీ చిన్నపిల్లాడిలా తయారవుతున్నావు. ప్రకాష్ గారి ఒళ్ళో కూర్చుని I love you daddy అని తెగ ఊపేస్తాడు. అబ్బా ఆగరా బాబు, మీ ఆవిడ మా ఆవిడ చూడు మనల్ని ఎలా చూస్తున్నారో. చూస్తే వాళ్ళ కళ్ళే పేలిపోతాయి. మనం ట్రిప్ని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. మేమెందుకురా, మీ ఇద్దరు వెళ్ళొచ్చు కదా. లేదు డాడీ, మీతో టైం స్పెండ్ చేసి చాలా రోజులైంది అని బెంగగా ప్రకాష్ గారి భుజం మీద వాలిపోతాడు. ఏమైందిరా, ఎందుకు ఫీల్ అవుతున్నావు? మిమ్మల్ని నా పెళ్లి విషయంలో చాలా బాధ పెట్టాను, సారీ. అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వు ఆరాధ్యతో హ్యాపీగా ఉన్నావా లేదా? చాలా హ్యాపీగా ఉన్నాను. మీ సెలక్షన్ పర్ఫెక్ట్ అని ప్రకాష్ గారి పక్కన సెటిల్ అవుతాడు. తండ్రి కొడుకుల సెంటిమెంట్ సీన్ అయిపోతే వచ్చి డిన్నర్ చేయండి. ఏంటి అప్పుడే డిన్నర్ టైం అయిపోయిందా అని ఆశ్చర్యంగా అంటున్న అర్జున్ని, అడ్డగాడిదలా మీ నాన్న మీద కూర్చుని వాగుతుంటే టైం ఎలా తెలుస్తుంది అంటారు భువనగారు. అర్జున్ గుర్రుగా చూస్తుంటే ఆరాధ్య మాత్రం మావయ్య మీరు ఫ్రెష్ అవ్వండి, డిన్నర్ చేద్దాం. ప్రకాష్ గారు వెళ్ళాక హాల్లో హలో లగేజ్ ప్యాక్ చేయి అని ఆర్డర్ వేస్తాడు అర్జున్. సీరియస్ లుక్ ఒకటి ఇచ్చి తన పనిలో బిజీ అయిపోతుంది ఆరాధ్య. డిన్నర్ చేశాక రూమ్లోకి వచ్చిన అర్జున్ మెల్లిగా జారుకుంటున్న ఆరాధ్యని, హలో మేడం, నిన్న ఎస్కేప్ అయ్యావు, ఇవాళ నీ పనిష్మెంట్ మాత్రం ఆగదు. అంటే అర్జున్ అది అంటే లేదు గింటే లేదు, ముందు పనిష్మెంట్ విను.
ఇక తప్పదని సరే చెప్పు అంటుంది. ఏం పనిష్మెంట్ ఇచ్చాడో మీరు గెస్ చేయండి. పనిష్మెంట్ అంటే గట్టిగానే ఉంటుంది. ముందు అదేంటో చెప్తేనే కదా తెలిసేది. నువ్వు వెస్టర్న్ వేర్ వేసుకుని నా ముందు ఫ్యాషన్ షో చూపించాలి. సచ్చింది గొర్రె. ఏంటి అని కప్పలా నోరు తెరుచుకుని చూస్తున్న ఆమె నోరు మూసి ఇదే నేను నీకిచ్చే పనిష్మెంట్ అంటాడు. నో నో, నా వల్ల కాదు. బెట్లో గెలిచిందెవరు? మీరు. ఓడిపోయిందెవరు? నేను. మరి ఎవరు ఎవరి మాట వినాలి? నేను మీ మాట వినాలి కదా. గప్చుప్గా నీ కబోర్డ్లో 5 డ్రెస్సెస్ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చూపించు. ఎప్పుడు షాపింగ్ చేశారు? మార్నింగ్ నువ్వు మీ మావయ్య వచ్చాడని బెదిరించావే అప్పుడు. ఆరాధ్య షాక్. ఇచ్చిన ఎక్స్ప్రెషన్ చాలు, వెళ్ళి అప్పలమ్మ గెటప్ తీసేసి ఫుల్ హాట్గా రెడీ అవ్వు. సరే అని లోపలికి వెళ్ళిన ఆరాధ్య బుల్లెట్ ట్రైన్ కన్నా వేగంగా బయటకు వస్తుంది. ఏంటి మళ్ళీ వచ్చావు? ఏంటి అర్జున్ ఇది? వెస్టర్న్ వేర్ అంటే ఇవే అని పొట్టి పొట్టి బట్టలను చూపిస్తుంది. హా, ఇవి చాలా బాగున్నాయి, నీకోసం నేనే స్పెషల్గా సెలెక్ట్ చేశాను అని అదో రకంగా నవ్వుతూ చెప్పాడు. నో, ఈ పనిష్మెంట్ నా వల్ల కాదు, వేరేది చెప్పు చేస్తాను. ఈ అర్జున్ మాట అంటే మాటే, నువ్వు ట్రై చేస్తావా లేకపోతే నిన్ను కట్టేసి నేనే వేయమంటావా? ఆవేశంగా ఉన్న ఆరాధ్య అర్జున్ మాటలకు గుటకలు మింగుతూ ప్లీజ్ అర్జున్, నా వల్ల కాదు, అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్గా అడిగింది. అది నాతో బెట్ వేసే ముందు ఆలోచించాలి బేబీ, కానివ్వు, ఇదిగో ముందు ఈ వైన్ కలర్ డ్రెస్ వేసుకో అని మోకాళ్ళకి అరమొర పైకి ఉన్న డ్రెస్ ఇచ్చి ఆమెను లోపలికి పంపాడు. ఆరాధ్య కష్టంగా ఆ డ్రెస్లో రెడీ అయ్యాక బయటికి రావడానికి భయం వేసి గోళ్ళు కొరుకుతూ కూర్చుంటుంది. ఈలోగా అర్జున్ అబ్బా నా పెళ్ళాం ఇవాళ నాకు మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అనుకుని సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. ఎంతసేపైనా ఆరాధ్య రాకపోయేసరికి ఏయ్ నువ్వు వస్తావా నేను రమ్మంటావా అని పిలిచాడు. వద్దు నేనే వస్తాను అని డ్రెస్ని కిందకి లాక్కుంటూ పైన డ్రెస్ పైకి లాక్కుంటూ నానా తంటాలు పడి బయటికి వచ్చింది. మినీ స్కర్ట్లో ఉన్న ఆమెను చూసి స్టన్ అయిపోయాడు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఆమె దగ్గరికి నడిచి ఏంటే ఇలా ఉన్నావు అంటాడు. నిన్ను ఇలా చూస్తుంటే ఏదో ఒకటి చేసేలా ఉన్నానే అని పెదాలు తడుపుకుంటూ ఉన్న అతన్ని దూరం జరిపి ఏదైనా చేయడానికి నేను ఊరుకోను, మీరు పనిష్మెంట్ ఇచ్చింది డ్రెస్ వేసుకోమని, ఏదో చేయడానికి కాదు. నీకు తెలివి బాగా ఎక్కువైందే, ఇంక లాగకు చిరిగిపోద్ది అని సర్కాస్టిక్గా చెప్పి సరే నెక్స్ట్ డ్రెస్ కూడా వేసుకుని రాపో అని లోపలికి పంపేసి తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకునే పనిలో పడ్డాడు. ఒకదాని తర్వాత ఒకటి డ్రెస్సెస్ వేసుకుని చూపిస్తున్న ఆమెని పిడికిళ్ళు బిగించి పట్టుకుని హుష్ దీనితో చచ్చే చావొచ్చింది నాకు, పనిష్మెంట్ నాకులా ఉంది ఇది, శుభ్రంగా అన్నీ వేసుకుని నన్ను రెచ్చగొడుతుంది రాక్షసి అనుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. ఆరాధ్య రూమ్లోకి వచ్చేసరికి బాల్కనీలో ఉన్న అర్జున్ సిగరెట్ తాగుతూ తనలో ఫీలింగ్స్ని స్మోక్ రూపంలో రిలీజ్ చేస్తాడు. అర్జున్ రూమ్లోకి వచ్చి బెడ్ మీద ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న ఆరాధ్యను చూసి, బేబీ ఈ టైంలో వర్క్ ఏంటి అంటాడు. కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ మన ల్యాప్టాప్లో సేవ్ చేస్తున్న అర్జున్ అయిపోయింది అని ల్యాప్టాప్ క్లోజ్ చేసి అతని గుండెల మీద చేరిపోయింది. సారీ రా, నీకు ఇష్టం లేకుండా అలాంటి డ్రెస్సులు వేసేలా చేశాను. ఎందుకు సారీ చెప్తున్నావు అర్జున్, నేను చూపించింది నా హస్బెండ్కే కదా. ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా అనిపించింది కానీ నీ కోసం చేయాలనిపించింది అని అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది. ఇదిగో నీ బిహేవియర్ చూసే నీకు పడిపోయేలా చేశావు, ఐరన్ ముక్కుని మ్యాగ్నెట్ లాగా నీ వైపుకు లాగేసుకున్నావు అని ఆమె ముక్కు కొరికాడు. అబ్బా ఏంటి అర్జున్ ఇది? ఇవాళ చాలా కంట్రోల్ చేసుకున్నాను, మాక్సిమం కిస్ కూడా లేకపోతే బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోతుంది అని ఆమె మీదకి చేరిపోయాడు. నడుము మీద అతని పెదవులు చేస్తున్న తియ్యటి బాధతో ఆమెలో వస్తున్న కూజుతాలు అతన్ని మరింత రెచ్చగొట్టడంతో నవ్వుతూ ఇద్దరి పెదవులు కలిపేశాడు. ఊపిరి తీసుకోలేక అవస్థపడుతున్న ఆమె నుండి దూరం జరిగి నుదుటి మీద పెదవులు నిలిపి తన ఫీలింగ్స్ని అక్కడితో వదిలేస్తాడు. పిచ్చి పిచ్చిగా నచ్చేస్తున్నావు, ఇలా నీకు ఎడిక్ట్ అయిపోతే ఫ్యూచర్లో నీకే చాలా కష్టం అని కొంటెగా కన్నుకొట్టి ఆమెను తన పైకి లాక్కుని, పడుకో చాలా లేట్ అయిపోయింది అని ఆమెను జో కొడుతూ నిద్రమ్మ వాకిట నిలబెట్టి అతను కూడా ప్రియసఖి స్పర్శతో కళ్ళు మూసుకున్నాడు. పతి ఎదమీద సేద తీరిన ఆమె పెదవులు అందంగా విచ్చుకుంటాయి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.